Welcome to our channel. Maha Shivaratri రాబోతూ ఉంది. ఏటా మాఘబహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాం. దీనిని అత్యంత విశేషమైనదిగా, పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే మీకున్నటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయని, పుణ్యం దక్కుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి దేవాలయము కూడా కిక్కిరిసి ఉంటుంది. శివాలయాల సంగతి చెప్పనవసరమే లేదు. మహాశివరాత్రి రోజు మనము ఎవరైనా సరే మహాశివుని యొక్క జన్మ రహస్యం యొక్క కథ విన్నట్లయితే మీకు కోటి జన్మల పాపాలన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మహాశివుని యొక్క జన్మ రహస్య కథ ఏంటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే మహాశివరాత్రిని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఆ మహాశివునికి పూజలు, వ్రతాలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు భక్తులు. ప్రతి ఏడాది మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేస్తూ శివనామస్మరణలో భక్తులు మునిగిపోతారు. దేశవ్యాప్తంగా శివరాత్రిని ఒకే విధంగా జరుపుకుంటారు. శివుడు అత్యంత శక్తివంతమైనటువంటి దేవుడు. హిందూ పురాణాల ప్రకారం శివునికి చాలా ప్రత్యేకత ఉంది. కానీ శివుని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ముఖ్యంగా పరమశివుని యొక్క జన్మ రహస్యం గురించి కూడా చాలా మందికి అవగాహన కూడా ఉండకపోవచ్చు. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శివుడు ఒకడు. మొదటివాడు బ్రహ్మ, తరువాత విష్ణువు, తరువాత శివుడు. అయితే శివుడిని చాలా మంది స్వయంభూగా వెలిచినట్లు భావిస్తూ ఉంటారు. అంటే మహిళ ద్వారా జన్మించలేదు అని అర్థం. అయితే శివరాత్రి జరుపుకునే ముందు శివుని యొక్క జన్మ రహస్యం గురించి వివరంగా తెలుసుకుందాం. స్వయంభూ శివుడిని ఆది దేవుడిగా భావిస్తూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం పరమశివుడిని పురాతన దేవుడిగా భావిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం మానవుల నుంచి పుట్టలేదు అని శివుడి గురించి చెప్తూ ఉంటారు. మరి ఎలా పుట్టాడు? శివుడి యొక్క జన్మ రహస్యం గురించి చాలా ఆసక్తికరమైనటువంటి కథ కూడా ఒకటి ఉంది. ఒకరోజు బ్రహ్మ, విష్ణు ఏది అత్యంత శక్తివంతమైనది అని వాదించుకుంటూ ఉన్నారు. అకస్మాత్తుగా ఒక స్తంభం కనిపించింది. అయితే రూట్ టాప్ ఏది కనిపించడం లేదు. కానీ దైవవాక్యం చెప్తోంది. దైవవాక్యం శివుని యొక్క జన్మ రహస్యం రోజు ఏం జరిగిందో తెలుసా? ఇద్దరి దేవుళ్లను ఈ స్తంభం యొక్క మొదలు చివర ఎక్కడ ఉందనే విషయం కనిపెట్టాలి అని దైవవాక్యం పోటీ పెట్టారు. బ్రహ్మ, విష్ణు తన యొక్క గొప్పతనాన్ని నిరూపించుకోవడం కోసం ఆ స్తంభం యొక్క రూపురేఖలను పరిశీలించారు. విష్ణువు సమయం వృధా చేయడం ఎందుకని అని భావించి బోరు రూపంలో అవతారమెత్తి భూమిలోకి వెళ్లారు. ఆ స్తంభం ఎలా పుట్టింది అని కనుగొనే ప్రయత్నం చేశారు. ఇద్దరు కూడా చాలా కష్టపడి కనుక్కునేటువంటి ప్రయత్నం చేయసాగారు. కానీ స్తంభం మొదలు చివర కనుక్కోలేకపోయారు. చివరికి వెనక్కి రావటం శివుడి కనిపించాడు. వాళ్ళిద్దరి పక్కన మరొక అద్భుతవంతమైనటువంటి శక్తి ఉందని అనుకున్నారు. ఈ విశ్వాన్ని పాలించే శక్తి పరమశివుడి అని భావించారు. ఇది శివుడి యొక్క జన్మ రహస్యం. ఇద్దరు కూడా చాలా చాలా కష్టపడి కనుక్కునే ప్రయత్నం చేశారు. కానీ స్తంభం యొక్క మొదలు చివర కనుక్కోలేకపోయారు. చివరకు వెనక్కు రావటంతో పరమశివుడు కనిపించాడు. వాళ్ళిద్దరి పక్కన మరొక అద్భుతవంతమైనటువంటి శక్తి ఉందని అనుకున్నారు. ఈ విశ్వాన్ని పాలించే శక్తి పరమశివుడి అని భావించారు. ఈ కథను శివరాత్రి రోజు చదివినా విన్నా కూడా జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. పరమేశ్వరుడు భక్తుల పాలిట కల్పతరువైనటువంటి శివునికి భక్తులు ఈ యొక్క విశిష్ట దినాన్న ప్రత్యేకమైనటువంటి పూజలను చేస్తూ ఉంటారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామ స్మరణతో మారిమ్రోగిపోతుంది. ఈ యొక్క పర్వదినాన్న లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తూ ఉంటారు. దీపారాధన చేసి భక్తి ప్రబద్ధతతో రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు. శివపార్వతుల యొక్క కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుణ్ణి ప్రార్థనలతో చింతనలతో గడిపి రాత్రి జాగరణ చేస్తారు. శివరాత్రి పర్వదినాన్న ఉపవాసం జాగరణ ముఖ్యం. భక్తులు ఈ రోజున పరమేశ్వరుణ్ణి ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదు విశ్వసిస్తూ ఉంటారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయకపోయినా మహాశివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి పూజించి ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధిని పొందినట్టు పురాణాలలో కూడా చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.